Good morning friends, welcome to our channel. నేను మీ పవన్ కుమార్. అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ మొదటి దైవమురా. అవును, అమ్మను మించిన దైవమే లేదు. అలాంటి అమ్మ మీద ఓ చిన్న కవితతో ఈరోజు మీ ముందుకు. అమ్మ నీతోనే ఉంటుంది. సూర్యచంద్రులు ఉన్నంత వరకు, నింగిన జాబిలి ఉన్నంత వరకు, చుక్కల మెరుపులు ఉన్నంత వరకు అమ్మ నీతోనే ఉంటుంది. ఉగ్గుపాలు పట్టేవేళ, బుడిబుడి నడకలు నేర్చేవేళ, చిటికిన వేలును వదిలిన వేళ, తనను విడిచి నువ్వు పరిగెత్తిన వేళ అమ్మ నీతోనే ఉంటుంది. దెబ్బ తాకి నువ్వు అలిగిన వేళ, గెలుపు సంబరం పంచిన వేళ, రహస్యాలను దాచిన వేళ, ఉండబెట్టలేక నువ్వు ఏడ్చిన వేళ అమ్మ నీతోనే ఉంటుంది. వయసు ముసుగు నిన్ను కమ్మిన వేళ, కొత్త బంధం నిన్ను ముడివేసిన వేళ, బంధాల నడుమ నువ్వు బందీ అయిన వేళ, కారు చీకట్లు కమ్మిన వేళ, ఇలా అలా ఏ వేళ అయినా అమ్మ నీతోనే ఉంటుంది. నువ్వు ఏదో ఇస్తావని కాదురా, ఇంకేదో ఆశపడి అంతకన్నా కాదురా. నీకెలా చెబితే అర్థమవుతుందో అది పేగుబంధమని, పుట్టెడు మట్టిలో కలిపినా అది ప్రేమ చంపుకోదని, మరలా మరలా పుడుతూనే ఉంటుందని, అమ్మ నిన్ను వీడదని, దాన్నే ప్రేమ అంటారని. ప్రేమ రెండక్షరాలు. ఆ ప్రాణం పోసి ఈ ప్రేమను పంచే అమ్మ కూడా రెండే అక్షరాలు. ఆ అమ్మ ప్రేమకు కొలమానం ఎక్కడా దొరకబోదు. ఒక్క రెండు చేతులు జోడించడం, రెండు చేతులతో కౌగిలించుకోవడంలో తప్ప. అమ్మ నీకు వందనం. ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ పవన్ కుమార్.